నిబంధనలను తుంగలో తొక్కి గోవులను అక్రమంగా రవాణా చేస్తున్న వారిని అడ్డుకున్నారు బీజేపీ నాయకులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం వెంకట్రావుపేట మీదుగా మహారాష్ట్ర గోండ్ పీప్రీ నుంచి కౌటాల మండలానికి అత్యంత క్రూరంగా అక్రమంగా బులేరో వాహనంలో తరలిస్తున్న 13 గోవులను బీజేపీ సిర్పూర్ మండల యూత్ అధ్యక్షులు బనార్కర్ సాయి, బజరంగ్ దళ్ సిర్పూర్ మండల అధ్యక్షులు దుర్గం ప్రశాంత్ అడ్డుకొని పోలీసులకు సమాచారం అందించారు. అనంతరం బీజేపీ సిర్పూర్ మండల యూత్ అధ్యక్షులు బనార్కర్ సాయి, బజరంగ్ దళ్ సిర్పూర్ మండల అధ్యక్షులు దుర్గం ప్రశాంత్ మాట్లాడుతూ 2 లేదా 3 గోవులు మాత్రమే పట్టే బులేరోలో 13 ఏసీ గోవులను రవాణా చేస్తున్న వైనం కలిసివేసిందని అన్నారు. అక్రమంగా గోవులను రవాణా చేస్తే తప్పకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు. ఏఎస్ఐ రాములు వెంకట్రావుపేటకి చేరుకొని వాహనాన్ని సీజ్ చేసి గోవులని గోశాలకు తరలించారు. యాజమాని కిషోర్, డ్రైవర్లు అశ్వక్, అనూప్పై కేసు నమోదు చేశారు.
జై శ్రీరామ్. ఇవాళ వెంకట్రావుపేటలో గోమాతని తరలిస్తున్న మహారాష్ట్ర వ్యక్తులు ఇప్పుడు ఈరోజు ఎట్లా అంటే ఇవాళ మొత్తం లారీలు ఇక్కడ వెంకట్రావుపేటలో రోడ్డు వలన ఇబ్బంది పడిన లారీలు మొత్తం ఓవర్లోడ్తోని లారీలు మొత్తం జామ్ అయినాక ఫోన్ వచ్చింది, అన్న ఇది ఏం పరిస్థితి ఇవాళ వెంకట్రావుపేట మొత్తం రోడ్ల అడ్డగోళమైన మొత్తం మంది ఎట్లా పడితే అట్లా లోడ్లు వేసుకొని మీద మీద వస్తుందన్న, రైతులకు పోవడానికి ఎడ్ల బండకు పోవడానికి ఇబ్బంది అవుతుందని అన్నారు. నేను దాని ద్వారా వచ్చితే ఇవాళ చూసే వరకు ఈ మహారాష్ట్ర బండ్లో భయపడి మమ్మల్ని చూసుకొని వెనుక తింపిండు. మేము చూసినాం ఏమున్నదన్న అంటే అన్న మేకలని చెప్పిండు ఫస్ట్. దాని తర్వాత చూసే వరకు ఇలా ఆవులు ఉన్నాయి, మొత్తము ఆవులు ఉన్నాయి దీనిలో చూడండి. మొత్తం పెద్ద ఎత్తున పెద్ద పెద్ద ఎత్తున అన్న 5 అవుతుంది ఇప్పుడు 4:44 వీడియో తీస్తున్నాం.
ఎవరైనా కానిస్టేబుల్ పంపండి.
మొత్తం ఎంత పెద్ద వ్యవస్థ నడుస్తుందంటే దీనిలో అడ్డగోళమైన. ఫస్ట్ రాత్రి పోతుండే అన్న, ఇప్పుడైతే పట్టె పగటిలా వీళ్ళు ఈ మహారాష్ట్ర ముగ్గురు వీళ్ళు. కొంతగా తుమ్చా గోండ్ పీప్రి వాళ్ళు లోడ్ కొడతావే, ఓ దాదా లోడ్ కొడతావే,
జయశ్రామన్న,
లోడ్ కొడతావే.
ఇప్పుడు వెంకట్రావుపేటలో మొత్తం ఆవులే పట్టుకున్నాం అన్న. ఇక్కడ బులోరా
मागं घे ना थोडं.
का?
तसं तुम्हाला काहीच गलती ना दादा, किराया देते तुम्ही येता नाही. कोणाची ओनर कोण व्हायचे गाडीची?
ओनर तर बोलवा तुम्ही एवढं.
नाही बलान जरत ना, फोनच नको करू कोणाले.
यहाँ क्या लिखे हैं जी? जय मराठा, यहाँ जय मराठा बोल के लिखे है।
हा मराठा बोलना बराबर आहे.
अशा गाड्या कशा का तुम्ही मारता गाया? शिवाजीचं काय वापरता? कशी शरम नाही वाटत तुम्हाला?
ये निकाल
पैशासाठी शरम विकून घेताय दादा हे.
पट्टिया निकाल, गाड़ी डायरेक्ट हेलो.
अजून किती गाड्या आहे मांग?
हाँ
फोन कट करून टाक. मतलब ना कोणाचं स्टेट नको.
यहाँ किसको भी करेंगे।
अरे काही को करणे देणार रे भाई.
हाँ, ये गाय नहीं तो क्या है जी, ये गाय नहीं तो क्या है?
भाव लवते काय कश मारता दादा तुम्ही?
बोल बोल के मारो कल्ले पे इसके तो सीधा होता। हेलो,
गाय गाय कशा घेऊन जाता तुम्ही? कोण परमिशन दिलेला गाय?
हाँ
हे बी दिन दिवाले कोण काय नाही म्हणताय म्हणून का?
ఇంకా వస్తానే బండ్లు. నేను వస్తున్నా మరి, అక్కడనే ఆపు.
हा आपू. अरे गाडी घेऊन आमची गाडी चाबी जा, गाडी घेऊन आहे.
అబ్బా పరాయణ బ్రిడ్జికి आपण नाही पकडा.
पाहुणे आले सगळं.
हा इधर आण देऊ ना.
गेले का ते?
त्यांची गाडी आणता.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.